నమస్తే, welcome to A N city news. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు కోర్టు ఆవరణలో ప్రపంచ బాల కార్మిక నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఇల్లెందు మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో న్యాయ చైతన్య సదస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లెందు మండల న్యాయ అధికార సంస్థ చైర్మన్ దేవరపల్లి కీర్తి చంద్రికారెడ్డి హాజరయ్యారు. అనంతరం జరిగిన సదస్సులో జడ్జి ప్రసంగిస్తూ న్యాయ సదస్సుల ద్వారా గ్రామస్థాయిలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి మనవంతు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా చాలా వరకు తల్లిదండ్రులకు వారి ఆర్థిక పరిస్థితి స్తోమత లేనందున పిల్లల్ని కూడా పనులకు పంపిస్తున్నారని, చాలామంది పిల్లలు మన కళ్ల ముందే పనిచేస్తున్నా చూసి చూడనట్టు వ్యవహరించడం మన తప్పు అని, మనకు కూడా బాధ్యత ఉండాలని, బాల కార్మికులను అని తెలిసిన పనిలో పెట్టుకున్నట్లు మా దృష్టికి వస్తే యజమానిపై కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఇల్లెందు బార్ అసోసియేషన్ అధ్యక్షులు కాంపల్లి ఉమామహేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కీర్తి కార్తిక్, సీనియర్ న్యాయవాది పిరమిడి వెంకటేశ్వర్లు, కోర్టు సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సందర్భంగా ఇల్లందు మండల న్యాయ సేవా సంస్థ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పడడం జరిగింది. బాల కార్మికుల విషయంలో తెలంగాణ హైకోర్టు అలాగే భద్రాద్రి కోర్టు జిల్లా కోర్టు ఆదేశం మేరకు ఈ రోజు ఇల్లందు కోర్టు నందు న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పడడం జరిగింది. ఈ న్యాయ విజ్ఞాన సదస్సు హాజరైన వేదికపై అలంకరించిన ఇల్లందు మండల న్యాయ సేవా సంస్థ చైర్మన్ గారు దేవరపల్లి కీర్తి చంద్రికారెడ్డి గారు, జనరల్ జనరల్ సెక్రటరీ కార్తిక్ గారు, అలాగే వెంకటేశ్వర సారు, హాజరైన కోర్టు సిబ్బంది, కక్షిదారులందరికీ నమస్కారం. ఈ న్యాయ విజ్ఞాన సదస్సును ఉద్దేశించి ఒక నిమిషం పిరమిడ్ వెంకటేష్ ఆల్రెడీ యోగా సంబంధించిన విషయం చెప్పారు. బాలకార్మిక విషయం సంబంధించిన విషయం కూడా ఒక విషయం మాట్లాడుకుంటూ కోరుతూ, రాజ్యాంగము ఎలాంటి హక్కులు కల్పించింది కల్పించింది అనే అంశం మీద ఇల్లందు మండల న్యాయ సేవా సంస్థ చైర్మన్ గారు అలాగే ఇల్లందు పీఠం కోర్టు జడ్జి గారు గౌరవనీయులు దేవరపల్లి కీర్తి చంద్రికా రెడ్డి గారిని మాట్లాడుతున్న కోరుతూ ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ ఇల్లందు కోర్టులో బాలల హక్కుల గురించి, అలాగే వాళ్ళకున్న మన చట్టంలో వాళ్ళకి రూపొందించబడిన కొన్ని రైట్స్ గురించి మీకు తెలియపరచడానికి ఈరోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ ప్రపంచ బాల కార్మికుల దినోత్సవం వ్యతిరేకంగా మనం జరుపుకుంటాం అనమాట. ఎందుకనంటే ఈ ఈ రోజు అసలు ఎందుకు ఏర్పరచుకోవాల్సి వచ్చింది అని అంటే, చాలా సంవత్సరాల నుంచి పిల్లల్ని కూడాను కార్మికులుగా చాలా హజార్డస్ ప్లేసెస్లో వాళ్ళ యొక్క ఎదుగుదలకి, వాళ్ళ యొక్క ఆరోగ్యానికి చాలా హాని చేసే ప్లేసెస్లో పిల్లల్ని ఉంచి పనిచేయించడం జరుగుతుంది.
మనకి చూస్తూ ఉంటే తమిళనాడులో క్రాకర్స్ తయారు చేయడానికి పిల్లల్ని వాడుతూ ఉంటారు. చాలా చాలా ఇంకా చెప్పాలి అంటే సమ్ కెమికల్స్ దగ్గర ఫ్యాక్టరీస్లోను, అదేవిధంగా సోప్ మేకింగ్, ఇంకా చాలా చాలా ప్లేసెస్లో కెమికల్స్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యే ప్లేసెస్లో పిల్లల్ని కార్మికులుగా యూజ్ చేయడం జరుగుతుంది. ఎందుకు అని అంటే పిల్లలకి తెలియదు. పిల్లలకి ఏంటంటే ఎక్కువ వేజెస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. శాలరీ లాగా వాళ్ళకి ఇంత ఇస్తాము అని చెప్పేసి తీసుకొస్తారు, వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు తీసుకొని వచ్చి. సో కాబట్టి పిల్లల యొక్క భవిష్యత్తు మనసులో పెట్టుకొని పిల్లల యొక్క బ్రైట్ ఫ్యూచర్ని మనము షేప్ అప్ చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతో పిల్లల్ని ఇటువంటి లేబర్ కార్యక్రమాలకి దూరంగా ఉంచాలి అని ఈ ఈరోజు ఏర్పరచుకోవడం జరిగింది. ఇప్పటికీ చాలా ప్లేసెస్లో ఇది జరుగుతూ ఉంది. రూరల్ ఏరియాస్లో చూసుకున్నా కానీ, ఈవెన్ సిటీస్లో కూడాను చాలా అపార్ట్మెంట్స్లో, చాలా ఇళ్లల్లో, చాలా ఫ్యాక్టరీస్లో, మెడికల్ షాప్స్లో, కిరాణా షాపుల్లో పిల్లల్ని ఫోర్టీన్ ఇయర్స్ కన్నా కింద లోపు ఉన్న పిల్లల్ని వాళ్ళని బాల కార్మికులుగా యూజ్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ఎవరైతే వాళ్ళని పనిలో పెట్టుకుంటారో, ఆ యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు శిక్షార్హులండి. ఇదివరకు ఐపీసీ, ఇప్పుడు బిఎన్ఎస్, ఈ రెండు చట్టాల కిందను వాళ్ళు నేరార్హులు. వాళ్ళకి లక్ష రూపాయల వరకు జరిమానా ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు జైలుకి కూడా వెళ్లాల్సి వస్తుంది. అట్లనే పిల్లలని పనిలో పెట్టడానికి మక్కువ చూపుతున్న తల్లిదండ్రులకు కూడాను శిక్ష ఉందండి. మీ పిల్లలకు పద్నాలుగేళ్ళు వచ్చేలో వరకు వాళ్ళకి right to free and compulsory education అనేది వాళ్ళకి మన చట్టం పెంపొందించింది. ఏ ఎట్లాంటి పరిస్థితున్నా పద్నాలుగేళ్ళు వచ్చే వరకు పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్కి పంపించాలి. వాళ్ళ యొక్క భవిష్యత్తును ముఖ్య ఉద్దేశంలో పెట్టుకొని ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. మేబీ మీ ఫైనాన్షియల్ స్టేటస్ వల్ల కావచ్చు, ఎకనామికల్గా ఎక్కువ రిచ్ కాకపోయి ఉండొచ్చు, మీ యొక్క డైలీ నెసెసిటీస్ని మీట్ అవ్వడానికి పిల్లల్ని కూడాను పిల్లల్ని కూడా పనిలోకి పంపిస్తే డబ్బులు వస్తాయిలే, మన ఇంట్లో కొంచెం జరుగుతుంది, బాగుంటుంది అని చెప్పి ఈ రోజు గురించి ఆలోచించి పిల్లల్ని కూడా పనిలోకి తీసుకెళ్తూ ఉంటారు. కానీ అదే పిల్లల్ని చదివిస్తే రేపు ఫ్యూచర్లో వాళ్ళు ఇంకా ఎక్కువ డెవలప్ అయ్యి ఈ ఫ్యామిలీకి, మీరున్న మీ ఫ్యామిలీకి, అదేవిధంగా మీరున్న సొసైటీకి మంచి పేరు తీసుకొని వస్తారు. వాళ్ళు ఇంకా బాగా సెటిల్ అవుతారు. వాళ్ళని ఈరోజు పనిలోకి పంపిస్తే వాళ్ళకి ఏముంటుంది? కేవలం ఆ కూలి పని మాత్రమే వస్తుంది. అదే వాళ్ళని చదివిస్తే చదివిస్తే వాళ్ళు ఎక్కువ నాలెడ్జ్ పొందుకుంటారు, ఎక్కువ జాబ్స్ చేసే అవకాశం ఉంటుంది, వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి వాళ్ళ యొక్క లైఫ్ని లీడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరు మీ యొక్క పిల్లల్ని ఎంత వీలైతే అంత చదివించండి. మీరే కాదు, మీ చుట్టుపక్కల ఎవరైనా సరే పిల్లల్ని ఇలా పనిలోకి పంపిస్తున్నా, వాళ్ళ యొక్క రైట్స్కి భంగం కల్పిస్తున్నా మీ వంతు బాధ్యతగా దాన్ని వారించండి. పిల్లల్ని చదువుకోవడానికి ఎక్కువ ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా ఇంకా మీ యొక్క చుట్టుపక్కల ఎవరైనా పిల్లల్ని ఎవరైనా ఇట్లా హెరాస్ చేస్తున్నా, పనులు చేయమని చెప్పి వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెడుతున్నా మీరు చైల్డ్ లైన్కి కూడా కాల్ చేయొచ్చు. వన్ జీరో నైన్కి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి పిల్లల్ని రెస్క్యూ చేస్తారు. చైల్డ్ వెల్ఫేర్ టీమ్స్ ఉన్నాయి. సో కాబట్టి కొన్ని ముఖ్య ఉద్దే కొన్ని ముఖ్యమైన చట్టాల గురించి మాత్రమే నేను చెప్పాను. ఇంకా మీరు ఈ చట్టాల గురించి అవగాహన పొందారని చెప్పి మనస్కరిస్తూ.
ఆ, ఓకే ఓకే ఇటుక బట్టి ఇటుక బట్టీలో కూడా పిల్లల్ని చాలా మంది యూజ్ చేస్తూ ఉన్నారు. నేను రీసెంట్గానే ఒక కేసు చూశాను. పిల్ పాప తను ఎక్కువ ఏజ్ కూడా కాదు, థర్టీన్ టు ఫోర్టీన్ ఇయర్స్ మధ్యలో ఉంటుంది. ఆమెని కూడా ఇటుక బట్టీలకు పంపిస్తున్నారు పనిలో చేయడానికి. అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ కూడా ఆమెని ఆ, దూర ప్రాంతాలకు తీసుకొని వెళ్ళి కూలీ పనులకు తీసుకెళ్తున్నారు. ఆ పాప ఎట్లా అంటే ఇంట్లో ఆ పని చేయలేక ఇంట్లోంచి పారిపోయింది. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉంటాము. సో ఇవన్నీ పిల్ల ఇవన్నీ తగ్గించాలి. పిల్లల్ని వాళ్ళ యొక్క రైట్స్ని కాపాడాలి, వాళ్ళ యొక్క భవిష్యత్తుని షేప్ అప్ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి పిల్లల్ని రక్షించండి, పిల్లల యొక్క హక్కులను రక్షించండి అని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. ఆ, ఇంకొకటి ఏంటంటే రేపు పద్నాలుగో తారీఖున మన ఇల్లందు కోర్టులో లోక్ అదాలత్ జరుగుతుంది. రాజీ చేయదగ్గ కేసులు ఏవైనా ఉంటే రాజీ చేసుకోండి. మీ యొక్క టైంని డబ్బులని వృధా కాకుండా కోర్టుకు వచ్చి రాజీ చేసుకోండి. Thank you.
సందేశం ఇచ్చిన జడ్జి గారికి, పాల్గొన్న మీ అందరికీ, కోర్టు స్టాఫ్కు, కక్షిదారులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇది.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.